Hi hello friends, welcome back to my channel ఖత్తర్లో మీ తెలుగమ్మ. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఏదేమైనా ఇది ఎటుపోయినా కానీ నేనైతే యూట్యూబ్ వదలను, ఎవరేమనుకున్నా పర్లేదు. ఇంకా అంతే సంగతులు. ఇంక ఇప్పుడైతే నేను నేను చెప్పాలనుకున్నా చెప్పేసిన, ఎవరికి చెప్పాలనుకున్నా ఎవరికి ఇది చెప్పాలనుకున్నానో వాళ్ళకి తెలుసు, మీకోసం అయితే కాదండి. ఇప్పుడైతే మనం పచ్చిమిర్చి, ఎండుమిర్చి, చింతపండు, టమాటా, కరివేపాకు వేసి మంచి పచ్చడి, రోటి పచ్చడి అయితే చేసేసుకుందాం. నోట్లో నో నీరు ఊరిపోతుంది ఈ పచ్చడి చూస్తూ ఉంటేనే, అంత బాగుంటుంది. నోటికి ఏమి తినబుద్ధి అవ్వనప్పుడు, ఇంట్లో ఏమి లేనప్పుడు ఇలా టమాటా పచ్చిమిర్చి ఉంటే చాలు, మంచిగా మనం పచ్చడి అయితే రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు పచ్చిమిర్చి ఎండుమిర్చి అయితే శుభ్రంగా కడిగేసి, ఎండుమిర్చి కడగనవసరం లేదు, పచ్చిమిర్చి అయితే కడిగేసి జీలకర్ర ధనియాలు కూడా వేసి బాగా వేపుకోవాలి. సన్న సెగ పెట్టి వేపుకోండి, లేదంటే మాడిపోతాయి అనమాట. ఎండుమిర్చి పచ్చిమిర్చి కలిపి ఉన్నాయి కాబట్టి జీలకర్ర ధనియాలు వేసి బాగా వేపుతుందని చూడండి, మంచి ఫ్లేవర్ వస్తుంది ధనియాలు వేయడం వల్ల, చాలా చాలా బాగుంటుంది. కావాలంటే శనగపప్పు మినపప్పు కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయలేదు ఇందులో. నాకు ఆ టేస్ట్ నచ్చదు అనమాట. వేరే పచ్చళ్ళలో నచ్చుతుంది కానీ ఇందులో అయితే నచ్చదు. నాకు ధనియాలు జీలకర్ర మాత్రమే నచ్చుతుంది ఇందులో. కరివేపాకు కూడా ఒక కొంచెం ఎక్కువ వేసి బాగా వేపుకోండి, చాలా చాలా బాగుంటుంది పచ్చడి. ఏమి తిననప్పుడు ఇవి, ఏమి తినబుద్ధి కానప్పుడు, మీకు జ్వరం వచ్చినా, నోరు బాగోకపోయినా, చికెన్లు మటన్లు తిని తిని బోరు కొట్టినా ఈ పచ్చడి చేసుకుని తినండి, అద్భుతంగా ఉంటుంది అసలు. చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేసేయండి ఎలా ఉంది ఏంటి అనేది. అసలు నా మాటలు వినబడుతున్నాయా వినిపించట్లేదా, నాకు మైకు లేదు ఏం లేదు, ఒక చిన్న ఫోన్ ఉంటే దాంట్లో తీస్తున్నా, నా ప్రయత్నం నేను చేస్తున్నా. ఇంకా తర్వాత అంతా మీ చేతుల్లోనే ఉంది. నన్ను నాకు విజయం చేకూర్చాల్సింది మీరే అన్నమాట. అది సంగతి. ఇప్పుడైతే పచ్చిమిర్చి ఇవన్నీ వేపుకున్నాం కదా, ఎండుమిర్చి, కరివేపాకు, ధనియాలు, జీలకర్ర ఇవేనండి. నేనైతే ప్రస్తుతానికి నూనెలో బాగా వేపి వెల్లుల్లి పచ్చివే వేసాను చూడండి. ఇప్పుడు కచ్చా బచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. నేను కచ్చా బచ్చాగా అంటే నా కూతురు తెగ నవ్వేస్తుంది. ఈ కచ్చా బచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. రోట్లో దంచుకుంటే చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా అదిరిపోతుంది అనమాట. మనకి ఇక్కడ అవి ఉండవు కాబట్టి. ఇంకా టమాటాలు అయితే నూనె వేసి బాగా ఉడికించుకోవాలి. ఉడికిపోయిన తర్వాత చల్లారబెట్టుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. వెల్లుల్లి పచ్చి వేస్తాను నేను పచ్చళ్ళల్లో, చాలా బాగుంటాయి. ఏ పచ్చడికైనా మీరు ట్రై చేయండి. పచ్చి వెల్లుల్లి వేసారంటే చాలా బాగుంటుంది. నూనెలో ఉడికిన దానికన్నా టేస్ట్ అద్దరిపోతుంది. ట్రై చేయండి. ఉప్పు కొంచెం చింతపండు మనం నానబెట్టి పక్కన పెట్టుకున్నాం కదా, అది కూడా అది కూడా కొంచెం కొంచెం పచ్చళ్ళు వేసుకుంటూ మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. మరీ మెత్తగా పట్టకండి, బాగోదు. కొంచెం బరగ్గా ఉంటేనే బాగుంటుంది పచ్చడి ఏదైనా. మెత్తగా చట్నీలాగా పట్టేస్తే ఇడ్లీలోకి దోశలోకి బాగుంటుంది కానీ అన్నంలోకి అస్సలు బాగోదు అనమాట. ఇప్పుడు చూడండి మనకి పచ్చడి అయితే రెడీ అయిపోయింది.
ఇంకా నేనైతే పచ్చడి పట్టేసా, మరీ మెత్తగా పట్టలేదు చూడండి, కొంచెం బరగ్గా ఉంటుంది. రోట్లో దంచుకుంటే ఇంకా చాలా బాగుంటుంది, అద్దరిపోతుంది కదా. వేడి వేడి అన్నంలో ఒక చెంచాడు పచ్చడి వేసుకుని కొంచెం నెయ్యి ఉంటే కూడా వేసుకోండి, మా దగ్గర అయితే ఉండదు కాబట్టి మేము వేసుకోవట్లేదు. పచ్చడి అలా వేసుకొని అన్నం కలుపుకొని వేడి వేడి అన్నం ఇప్పుడే వండినాము, పొగలు కక్కుతుంది అన్నము. ఇంకా అన్నం పచ్చడి ఎక్కువ కలుపుకోవాలండి. మనం వడ్డించుకునేటప్పుడు ఫస్ట్ కూరలు వడ్డించుకోవాలంట, అన్నం వడ్డించుకోకూడదంట. ఇది నేను ఎక్కడో విన్నాను, ఇది ఎక్కడో నేను విన్నానో చదివానో తెలియదు, నాకైతే గుర్తుంది. అప్పటి నుంచి అదే ఫాలో అవుతాను నేను. మళ్ళీ ఒంటరిగా కూడా అన్నం తినకూడదంట, ఒక ఇద్దరు ముగ్గురు ఉండి ఫ్యామిలీ మెంబర్స్తోనే తినాలంట అన్నము. ఒంటరిగా తింటే అది మంచిది కాదంట. చూడండి పచ్చడి అయితే చాలా చాలా బాగుంది. ఇలా ముద్ద చేసుకుని తినడం నాకు అలవాటు. పచ్చళ్ళు ఇలా ముద్ద చేసుకుని తింటే ఇంకా చాలా బాగుంటుంది, వేరే వాళ్ళకి పెట్టేటప్పుడు కూడా చాలా బాగుంటుంది. ఇక పక్కన ఒక ఆమ్లెట్ వేసుకుని తింటే ఇంకా అద్దరిపోతుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఈ ఆమ్లెట్ పచ్చడితో కడుపు నిండా అన్నం తినేయచ్చు, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి, మర్చిపోవద్దు. Thank you very much video మొత్తం చూసినందుకు. Thank you so much.